హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ me current feelings. మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే, మీరు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, యాక్షన్ ఏమైనా తీసుకోవాలనుకుంటున్నారా, తీసుకుంటారా, వాళ్ళు అసలు మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, మీ మీద ఇంకా ఆ ఎఫెక్షన్ ఉందా లేదా అనేది కూడా చూద్దామండి. వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారని. సో మీ ఫీలింగ్స్ ఇటువైపు పెడతాను అండ్ మీకు సంబంధించిన కార్డ్స్ ఇటు తీస్తాను, ఇటు పెడతాను, మీ పర్సన్వి ఇటువైపు, ఓకేనా? సో మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకోనండి, వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. వాళ్ళైతే చాలా సాడ్గా ఉన్నారండి, ఎందుకో చాలా సాడ్గా ఉన్నారు. సో యూనివర్స్ ఇంకా మా మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఫీల్ అవుతూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్. సో మీ పర్సన్ చాలా బాధపడుతున్నారండి, ఎందుకో వాళ్ళకి ధైర్యం అయితే చాలట్లేదండి. వాళ్ళు ఏ ఫీలింగ్స్ ఉన్నా బయటికి చెప్పుకోలేరు అనమాట, అన్నీ లోపలే పెట్టేసేసుకుంటారు. సో మీ ఒకసారి చూద్దాం, యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏమనుకుంటా ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ మా మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మీద. సో మీరైతే కొంతమంది సెల్ఫ్ లవ్ చేసుకుంటా ఉన్నారండి. మీ పర్సన్ మీద మీకు చాలా ప్రేమ అయితే ఉందండి. ఎంత సెల్ఫ్ లవ్ చేసుకున్నా మీ పర్సన్ మీద మీకు ఇంకా ప్రేమ ఉంది, న్యూ బిగినింగ్ కోసం చూస్తున్నారు. మీది చాలా ట్రూ లవ్, ఓకేనా? మీ లవ్ మీ పర్సన్ది కూడా చాలా జెన్యున్గానే ఉందండి. ఇక్కడ కొంతమంది చాలా జెన్యున్గానే అనిపిస్తూ ఉంది మీ పర్సన్ లవ్ కూడా, అంటే మీ మీ మీకు మీ పర్సన్ మీద ఉన్నది కూడా చాలా జెన్యున్గానే అనిపిస్తూ ఉందండి. ఇక్కడ మీ పర్సన్ని మీరు చాలా మేనిఫెస్ట్ చేస్తున్నారు మీ లైఫ్లోకి రావడానికి. సో మీ మధ్య జరిగింది ఏవైతే ఉన్నాయో ఫైట్స్, ఆర్గ్యుమెంట్, సో అవైతే గుర్తు చేసుకుంటున్నారు. ఇలాంటి ఆర్గ్యుమెంట్ జరగకుండా ఉంటే బాగుండు అనేది ఆలోచిస్తూ ఉన్నారు, ఆర్గ్యుమెంట్స్ గురించి గుర్తు చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ పాస్ట్లో మీ పర్సన్ని మీరు ఏదైనా అనుండొచ్చండి కోపంగా, మీరు మీ పర్సన్ ఏదైనా అనుండొచ్చు కోపంలో, మీ పర్సన్ హర్ట్ చేసి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేసి ఉండొచ్చు అండి కోపంలో. ఇద్దరు కూడా గొడవ అయితే జరిగింది, మీకు మీ పర్సన్కి మధ్య కొంత గొడవ అయితే జరిగిందండి. దాని గురించి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీరు ఎమోషనల్గా మీ పర్సన్కి బాగా కనెక్ట్ అయిపోతున్నారండి. మీ పర్సన్ని మీరు చాలా మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీ పర్సనే మీ లైఫ్లో కావాలనుకుంటున్నారు, న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు. ఇక్కడ పెట్ లవర్స్ కూడా కనిపిస్తూ ఉన్నారు, క్యాట్ are dog అట్లా. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఫీలింగ్స్ అన్నీ మీలాగా చెప్పుకోలేరండి. వాళ్ళు మీరు చెప్పుకున్నట్టుగా వాళ్ళు చెప్పుకోలేరు. వాళ్ళకి యాక్షన్ తీసుకోవాలని ఉందండి. మీ పర్సన్ త్వరలోనే యాక్షన్ అనేది తీసుకుంటారు. ప్రస్తుతానికి వెయిటింగ్లో ఉన్నారు, వాళ్ళు యాక్షన్ అనేది తీసుకుంటారు. Because వాళ్ళు యాక్షన్ తీసుకోకపోవడానికి రీజన్ వాళ్ళు వేరే వాళ్ళ కంట్రోల్లో ఉన్నారు, ఓకేనా? సో వాళ్ళు వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండడం వల్ల వాళ్ళు యాక్షన్ అనేది తీసుకోలేకపోతున్నారు. కొంత ధైర్యం కూడా చాలట్లేదండి. ఒకవేళ ఈ పాస్ట్లో ఫైటింగ్లో మిమ్మల్ని ఏదైనా అనుంటే కనుక వాళ్ళు వాళ్ళకి మీ దగ్గరికి రావడానికి ధైర్యం అనేది సరిపోవట్లేదు. మిమ్మల్ని ఫేస్ చేసే అంత ధైర్యం వాళ్ళకి లేదండి. తిరిగి మీ దగ్గరికి రావాలనేంత ధైర్యం వాళ్ళకి లేదు. కొంతమందికి వచ్చే ఛాన్స్ ఉన్నా కూడా అక్కడ వాళ్ళకున్న సిచ్యువేషన్ వల్ల ధైర్యం చాలట్లేదు. అంటే వాళ్ళు ఏదైనా ఫ్యామిలీలో ఉన్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి ధైర్యం చాలట్లేదు రావడానికి. కొంత స్ట్రెంగ్త్ అయితే కావాలండి. ఈ పర్సన్ వేరే వాళ్ళ కంట్రోల్ అయితే ఉన్నారు. సో మిమ్మల్ని తిరిగి వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకోవాలి అన్నా కూడా ఈ పర్సన్ ట్రై చేస్తున్నారండి. ఒకవేళ ఇప్పుడు మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ వాళ్ళని చేజ్ చేయకుండా ఉంటే కనుక తిరిగి మిమ్మల్ని మళ్ళీ వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకోవాలనుకుంటున్నారు ఈ పర్సన్. మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మళ్ళీ వాళ్ళని ఎప్పట్లాగే మిమ్మల్ని వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకోవాలి, వాళ్ళు చెప్పింది మీరు వినేలాగా చేసుకోవాలి అనుకుంటున్నారండి. ఇక్కడ స్ట్రెంగ్త్ అనేది తెచ్చుకుంటా ఉన్నారు మీ దగ్గరికి రావడానికి. సో మిమ్మల్ని కూడా వాళ్ళ దారిలోకి తెచ్చుకోవాలి, మళ్ళీ ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలి. సో కొంత స్ట్రెంగ్త్ అయితే కావాలండి వాళ్ళకి, చూస్తున్నారు రావడానికి. మీరు కూడా వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళాలనేది. సో ఎందుకంటే ఈ రిలేషన్ మళ్ళీ నార్మల్గా అయిపోవాలి, మళ్ళీ మీరు వాళ్ళ కంట్రోల్లోకి అనేది వెళ్ళాలి. వాళ్ళు వేరే వాళ్ళ కంట్రోల్లో ఉన్నారు, సో అక్కడి నుంచి వాళ్ళు బయటపడాలి. వాళ్ళు ఏదైనా వేరే సిచ్యువేషన్స్ వల్ల కానీ వేరే వాళ్ళ కంట్రోల్లో కానీ ఉండుంటే కనుక అక్కడి నుంచి బయటపడాలనేది ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్కి రొమాంటిక్ ఫీలింగ్స్ అయితే మీ మీద చాలా ఉన్నాయి. అండ్ మీ దగ్గరికి రావాలని ఉందండి, ఒక యాక్షన్ అయితే తీసుకోవాలనుకుంటున్నారు. ఈ పర్సన్ మంచి జాబు, మంచి హోదాలో ఉన్న వ్యక్తే. సో అది ఎవరైనా కానీ, ఫీమేల్ అయినా మేల్ అయినా ఒక మంచి జాబ్ ఉన్న పర్సనే. సో ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. వీళ్ళకి ఫ్యామిలీ బాధ్యతలు కూడా బాగానే ఉన్నాయి, ఎక్కువగా ఉన్నాయి స్ట్రగుల్స్, బాధ్యతలు అనేవి ఉన్నాయి. అవి కూడా వీళ్ళకి ఒక బర్డెన్ లాగా ఉన్నాయి. సో ఈ పర్సన్ ఏంటంటే మనసులో అవి ఏవి కూడా పైకి పెట్టుకోలేరండి, అన్ని లోపలే పెట్టుకుంటారు. ఎక్కువగా మీరు ఎక్స్ప్రెస్ చేసినంతగా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరు. మీకు the lovers card వచ్చింది. సో మీరైతే బాగా ఏదైనా ఎక్స్ప్రెస్ చేయగలుగుతారు, చెప్పగలుగుతారు. బట్ వాళ్ళైతే ఏది చెప్పలేరండి. ఇక్కడ మీరు మేనిఫెస్ట్ అనేది చేస్తున్నారు మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని. యూనివర్స్ ఇంకా మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఏమనుకుంటున్నారు మా వ్యూవర్స్ గురించి? మీ పర్సన్ ఎండ్ చేసేసారండి, దాని గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీ పర్సన్ ఎండ్ చేసేసి వెళ్ళిపోయారండి పాస్ట్లో. ఈ రిలేషన్ నాకు వద్దని కానీ, ఈ రిలేషన్లో ఉండనని కానీ, ఏదైతే మీకు సపరేషన్ వచ్చిందో, ఏదైతే మీ ఎండింగ్లో ఉన్నారో, బట్ ఇది ఎండింగ్ అయితే కాదు, పర్మనెంట్ ఎండింగ్ ఎండింగ్ కాదు అంటున్నారండి. వాళ్ళు మళ్ళీ రావాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, చేస్తారు కూడా. ఇప్పుడైతే రిజెక్ట్ చేస్తున్నారు, వస్తే మీరు రిజెక్ట్ చేస్తారేమోనని భయపడుతున్నారు. ఇంకోటి ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, అక్కడి నుంచి బయటపడలేకపోతున్నారు. సో ఈ పర్సన్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, కొన్ని ఆశల వల్ల వేరే సైడ్ వెళ్ళిపోయారండి. బట్ ఏంటంటే వాళ్ళకి చాలా ఆప్షన్స్ ఉన్నా కూడా మిమ్మల్ని చూస్ అనేది చేసుకున్నారు వాళ్ళు. సో వాళ్ళు చాలా మిస్టేక్స్ చేశారండి ఇక్కడ. కొన్ని వాటి కోసం మిమ్మల్ని అయితే వదులుకున్నారు వాళ్ళు. వాళ్ళు ఏవేవో సిచ్యువేషన్స్, వాళ్ళ ఫ్యామిలీ గురించో లేకపోతే మనీ గురించో సమ్ సమ్ కారణాల వల్ల వీళ్ళు ఏంటంటే మిమ్మల్నే వదిలేసుకున్నారు. మీరు చెప్పినా కూడా వీళ్ళు వినేవాళ్ళు కాదు. కొన్ని బ్యాడ్ ఏదైనా హ్యాబిట్స్ వీళ్ళు వద్దు అని మీరు అంటే కనుక వాళ్ళు మళ్ళీ అవే చేసి మీ ఇద్దరికి గొడవ అవుతూ ఉండేది అనమాట. సో అవే చేయటము. సో అట్లా మీ పర్సన్ ఏంటంటే కొద్దిగా ఆశ వల్ల వేరే వాటికి వెళ్ళినట్టు కనిపిస్తూ ఉంది. ఈ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, వాళ్ళకి సపోర్ట్గా ఉండి మీకు ఎగనెస్ట్గా చేస్తున్నారు. ఇప్పుడు పాస్ట్లో కూడా అలాగే ఉన్నారు. వాళ్ళకి వాళ్ళకి సపోర్ట్గా ఉండి మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, మిమ్మల్ని మిమ్మల్ని అవాయిడ్ చేయడం లాంటివి చేశారండి ఈ పర్సన్. సో న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారండి వీళ్ళు కూడా. ఎమోషనల్గా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారండి. ఒక ఎమోషనల్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో వస్తే మీరు ఇగ్నోర్ చేస్తారేమోనని కూడా టెన్షన్గా ఉంది వీళ్ళకి. సో మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారోనని కొంతమందికి అయితే మిమ్మల్ని రిజెక్ట్ చేశారు కదా, సో అదైతే ఆలోచిస్తున్నారండి. ఇక్కడ ఏంటంటే మిమ్మల్ని వీళ్ళు చాలా తేలిగ్గా తీసుకున్నారు, అది ఆలోచిస్తున్నారు మెయిన్. చాలా తేలిగ్గా తీసేసుకున్నారు అనమాట, గ్రాంటెడ్గా తీసేసుకున్నారు. ఎన్ని ఏమైందిలే అని చాలా గ్రాంటెడ్గా తీసేసుకున్నారండి మిమ్మల్ని. అంటే మీ ఎమోషన్స్కి పాస్ట్లో విలువ ఇవ్వకుండా, వాల్యూ ఇవ్వకుండా, మీ ఎమోషన్స్కి ఒక విలువ అనేది ఇవ్వరు, ఒక వాల్యూ అనేది ఇవ్వరు. అంటే లైట్గా తీసుకున్నారు, వాళ్ళు అర్థం చేసుకుంటారులే అన్నట్టుగా లైట్గా తీసుకున్నారండి. బట్ మీరు కూడా చాలా పెయిన్ మోస్తూ ఉన్నారు. వాళ్ళకి అర్థమవుతుంది, చాలా లైట్ తీసుకున్నాను నేను ఈ పర్సన్ని, ఈ పర్సన్ని ఈ పర్సన్ యొక్క ఎమోషన్స్ నేను చాలా లైట్గా తీసుకున్నాను, తను ఎంత బాధపడి ఉంటారో అప్పుడు నేను చాలా లైట్గా తీసుకున్నాను అని ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని రిజెక్ట్ చేస్తున్నారు వాళ్ళు, సో దానికి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో మీ పర్సన్ ఎండ్ అయితే చేశారు, లేకపోతే ఎండ్ చేసినా మీకు సపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్లో ఉన్న మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో ఇంకా మీరేమనుకుంటున్నారో చూద్దాం మా వ్యూవర్స్ కరెంట్ ఫీలింగ్స్. మీ పర్సన్తో ఇంకా మీకు వర్క్ చేయాలని ఉందండి. మీ ఇంట్యూషన్ మీకు ఏదో చెప్తుంది, సో అది వినండి. మీ ఇంట్యూషన్ ఏదైతే చెప్తుందో మీ మైండ్, సో అదైతే చెయ్యండి. ఇక్కడ మీరు కూడా కొంతమంది ఈగో యాటిట్యూడ్ లాంటివి మీ పర్సన్ ఇంతకుముందు చూపించారు. ఇప్పుడు మీరు కూడా కొంత టచ్ అయితే ఇస్తున్నారండి మీ పర్సన్కి. మీరు కూడా కొంత ఈగో చూ యాటిట్యూడ్లు చూపిస్తున్నారనమాట. ఎందుకు అంటే ప్రతిసారి చేసి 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 మీరు కూడా అలసిపోయారు. సో దానివల్ల ఇప్పుడు కూడా మీరు కొంత మరీ చేసి చేయడము, మరీ వాళ్ళ వెంట పరిగెత్తడము లాంటివి కాకుండా వాళ్ళు వచ్చేదాకా కొంచెం వెయిట్ అనేది చేస్తున్నారు. మీరు కూడా కొంత డిగ్నిటీ అనేది మెయింటైన్ చేస్తున్నారు, కొంత యాటిట్యూడ్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. అంటే కొంత మెయింటైన్ చేస్తున్నారు. మీకు ఆల్మోస్ట్ మీ పర్సన్ మీద అంత యాటిట్యూడ్ అంత ఈగో చూపించలేరు మీరు. ఎందుకంటే ఆ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం, ప్యాషనేట్, చాలా ఇష్టం ఉంది. సో చాలా అంటే ఆ పర్సన్ మీకు మీకు చాలా డీప్గా కనెక్ట్ అయిపోయారండి. ఇక్కడ మీ పర్సన్కి బాగా డీప్గా కనెక్ట్ అయిపోయారు. ఇక్కడ మీ పర్సన్ కూడా మీకు కనెక్ట్ అయిపోయారు. కానీ ఏదైనా సిచ్యువేషన్స్ వస్తే మిమ్మల్ని అవాయిడ్ చేయడం చేస్తూ ఉంటారు. బట్ మీరు మాత్రం ఎన్ని సిచ్యువేషన్స్ ఉన్నా మీ పర్సన్ కోసం మీరు నిలబడతారు. ఇక్కడ మీది నిలబడే క్యారెక్టర్, మీది మీ రిలేషన్ కోసం మీరు నిలబడతారు, మీరు ప్రేమిస్తున్నారు, మీరు నిలబడతారు. బట్ ఈ పర్సన్ కూడా ప్రేమిస్తున్నారు. బట్ ఈ పర్సన్ ఏంటంటే సిచ్యువేషన్స్ రాగానే ఎస్కేప్ అవుతారు, సిచ్యువేషన్స్కి భయపడి ఆగిపోతూ ఉంటారు. ఓకేనా? సో న్యూ బిగినింగ్ లాంటిది చెయ్యాలని చెయ్య మీకైతే చెయ్యాలనుంది, యాక్షన్ కూడా తీసుకోవాలనుంది. కొంత కన్ఫ్యూజన్లో ఉన్నారండి, ఈ రిలేషన్ ఎలా ముందుకు వెళ్తుందా అని. ఈ పర్సన్ గురించి మీరు ఈ పర్సన్ మీ లైఫ్లో ఉంటే మీకు హ్యాపీగా ఉంటుంది, మీది చాలా ట్రూ లవ్. సో కన్ఫ్యూజన్లో ఉన్నారు, అసలు ఈ రిలేషన్ ముందుకు వెళ్తుందా లేదా అని కొంత కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారండి. ఈ పర్సన్ మిమ్మల్ని కన్ఫ్యూజన్లో పెట్టారు. సో యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ యాక్షన్ తీసుకుంటారా లేదా, యాక్షన్ తీసుకుంటారా? మనకి ఇందాక యాక్షన్ కార్డు వచ్చిందండి. యాక్షన్ తీసుకుంటారండి వాళ్ళు. మీ పర్సన్ ఏంటంటే బాడీ ఎదిగింది కానీ బ్రెయిన్ ఎదగని వాళ్ళు అనమాట. అంటే మీరు చాలా మంచిగా బాగా ఆలోచిస్తారు, మీ థింకింగ్ లెవెల్ వేరండి, వాళ్ళ థింకింగ్ లెవెల్ లెవెల్ వేరు. ఇక్కడ కొంతమందికి ఏంటంటే మీరు మ్యారీడ్ అయితే మీ పర్సన్ అన్మ్యారీడ్ వాళ్ళు అయి ఉన్నారు. ఇక్కడ మీరు మ్యారీడ్, మీ పర్సన్ అన్మ్యారీడ్. ఇక్కడ లేకపోతే మీ మీ ఇద్దరు కూడా అన్మ్యారీడ్ అయ్యి ఉండొచ్చు. మీ పర్సన్ ఏంటంటే మీకంటే ఏజ్లో కూడా కొంత చిన్న వాళ్ళు అయ్యి ఉండొచ్చు అండి. ఇది కొంతమందికి రెజినేట్ అయిన వాళ్ళు తీసుకోండి, అంటే కొంతమందికి ఇలా అవుతుంది రెజినేట్. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు అందరూ కూడా కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ ఏమనుకున్నారంటే తను చేసిన చీటింగ్కి మోసానికి మీరు ఎక్కడ సెల్ఫ్ లవ్ చేసుకుని వాళ్ళని వదిలేస్తారేమో అనుకుంటున్నారండి. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని చీటింగ్ చేసి తప్పించుకొని తిరుగుతున్నారు కదా, మీరు అలసిపోయి ఇంకా మీ పని మీరు చేసుకొని ఇంకా వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళతో మాట్లాడతారో లేదో అన్నట్టుగా మీరు అయ్యారనమాట. సో అలా అనుకుంటున్నారు వీళ్ళు, చాలా సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు మీరు ఇక్కడ. సో మీ పర్సన్ అనుకుంటున్నారు వాళ్ళు చేసిన దానికి మీ మనసు మారిపోయిందేమో, వాళ్ళని మళ్ళీ దగ్గరికి రానిస్తారో రానిరో, వాళ్ళని క్షమిస్తారో లేదో అని అనుకుంటున్నారు. సో ఈ పర్సన్ యాక్షన్ అనేది తీసుకుంటారండి. కొంతమందికి మీకు సారీ చెప్పే అవకాశం కూడా ఉంది. మీ పర్సన్ సారీ అయితే చెప్తారు. మీరు మిస్టేక్ చేస్తే కనుక మీరు సారీ చెప్తే మీ పర్సన్ యాక్సెప్ట్ చేస్తారు, లేదా మీ పర్సన్ కూడా సారీ చెప్పే అవకాశం ఉంది. ఇక్కడ మీ పర్సన్ మీకు సారీ కూడా చెప్తారు. సో ఒకరికొకరు క్షమించుకుంటారండి. ఫర్దర్గా ఫ్యూచర్లో మీ పర్సన్ మిస్టేక్స్ని మీరు క్షమిస్తారు, మీ పర్సన్ మీ మిస్టేక్స్ని క్షమిస్తారు, మళ్ళీ ఒకటనేది అవుతారు. బట్ మీ పర్సన్కి కొంచెం డౌట్ అనేది ఉందన్నమాట, నా బిహేవియర్ వల్ల వీళ్ళు ఏమైనా చేంజ్ అయిపోయారేమో, నన్ను వద్దనుకుంటున్నారేమోనన్న ఆలోచన అయితే వీళ్ళకు ఉంది. మీకైతే వీళ్ళు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేదు, బట్ ఇప్పుడు ఇవ్వాలనుకుంటున్నారండి వాళ్ళు. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్కి ఫ్యూచర్ ఎలా ఉంది? ఫ్యూచర్ సో మీది ఎండ్ అయిపోయే రిలేషన్ ఏం కాదండి, మళ్ళీ మీది ఇలాగే స్టార్ట్ అవుతూ ఉంటుంది. మీరు మీ పర్సన్ మీద చాలా ప్రేమను కురిపిస్తూ ఉంటారు. ఫ్యూచర్లో కూడా మళ్ళీ మీ పర్సన్ మీద చాలా ప్రేమను చూపిస్తూ ఉంటారు. అండ్ మీ పర్సన్ కూడా బాగానే ఉంటారు. సో మీకు రీయూనియన్ అనేది ఉంది. మీ లైఫ్లోకి మళ్ళీ మీ పర్సన్తో రొమాన్స్ అనేది రాబోతుంది. ఓకేనా? మళ్ళీ మీ పర్సన్కి మీరు దగ్గర అనేది అవుతారు. ఈ సిచ్యువేషన్స్ అన్నీ దాటుకొని మీ పర్సన్ మీ లైఫ్లోకి అనేది వస్తారండి. ఎండ్ చేయాలనుకోవట్లేదు వాళ్ళు. సో ఫ్యూచర్ అయితే బాగుంది, మీ పర్సన్ అయితే వస్తారు. మళ్ళీ వాళ్ళకి మీ మీరు కనుక మనీ ఇచ్చున్నా సరే అది కూడా గుర్తు చేసుకుంటున్నారు. మనీ హెల్ప్ చేసినట్లయితే ఫ్యూచర్లో మీరు వాళ్ళకి మనీ ఇవ్వడం లాంటివి, హెల్పింగ్ లాంటివి చేస్తారు. రొమాన్ రొమాన్స్ ఉంది ఫ్యూచర్లో, మీకు రీయూనియన్ ఉంది. సో కేరింగ్ కేరింగ్ లవ్ కనిపిస్తూ ఉంది. సో ఫ్యూచర్లో మీకు రీయూనియన్ అనేది అవుతుంది, రొమాన్స్ అనేది కూడా మీ లైఫ్లోకి అనేది రాబోతుందండి. ఈ పర్సన్ అనేది రాబోతున్నారు. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి. ఇక్కడ మీకు కూడా రీయూనియన్ అవ్వాలనే ఉంది మనసులో, ఎంత సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నా కూడా. సో కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. చాలామందికి ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, triple one, triple two, so double one double one అని కనిపిస్తే మీ పర్సన్ కూడా మీ గురించి అదే ఆలోచిస్తున్నారు అన్నట్టు, మీ గురించి ఆలోచిస్తున్నారు అన్నట్టు. సో బటర్ఫ్లైస్ కనిపించవచ్చు, మీ పర్సన్ మీ డ్రీమ్స్లోకి రావచ్చు. సో అలా అయితే జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ అయితే మీ పర్సన్ మీ గురించి బాగా ఆలోచించిన, మీకు రీయూనియన్ కాబోతున్న ఏంజల్స్ నెంబర్స్ బాగా కనిపిస్తాయండి. ఓకేనా? డ్రీమ్స్లో కూడా వస్తుంటారు మీ పర్సన్. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి, ఆ రీయూనియన్ అయితే అవుతుంది. త్రిబుల్ వన్ అని కామెంట్లో పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా. సో ఎవరికన్నా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? పాజిటివ్గా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి. Thank you so much. Please subscribe కూడా చేసుకోండి. ఓకేనా? Thank you so much.